Telangana రైతులందరికీ శరణార్థులు. తెలంగాణ రైతులందరికీ యొక్క రైతు భరోసా పడ్డదావుల్లా? మీకు డబ్బులు అయితే పడ్డాయా? ఎకరాకు ఎంత ఇస్తానన్నారు మన ప్రభుత్వం? ఎకరాకు ఆరు వేల రూపాయల చొప్పున మీకు ఎన్ని ఎకరాలు ఉన్నది? అది కూడా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. మీకు డబ్బులు అనేవి ఎందుకు పడలేదు, అలాగే ఎప్పుడు పడుతున్నాయి? ఈ అసలు రైతు భరోసా పెట్టుబడి సాయం అనేది ప్రభుత్వం అనేది ఎందుకు ఇంకా రైతుల ఖాతాలో డబ్బులు అనేది ఎందుకు పడలేదు? మనకు జనవరి ఇరవై ఆరో తారీఖు నాడైతే ప్రారంభించినట్లు తెలుస్తుందన్నమాట. ఈరోజు ఉదయం పన్నెండు గంటలు కట్టగానే మనకైతే ఖాతాలో టంగ టంగ డబ్బులు అయితే పడతాయని అయితే చెప్పడం జరిగింది సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే. తర్వాత అయితే చూసుకున్నట్టయితే అసలు రైతుల ఖాతాలో చాలామంది అయితే చెప్పడం జరిగింది. ఆ రోజు చెప్పిన విధంగానే మనకు తర్వాత ఏమన్నారో మీరైతే వినలేదు, ఒకసారి అయితే ఇప్పుడు చెప్తాను మీరు వినండి. పన్నెండు గంటల తర్వాత పడతాయి అనే మాట నిజమే, కానీ మండలాల వారీగా అలాగే జిల్లాల వారీగా ఫస్ట్ మొదటో స్టెప్పు జిల్లాల వారీగా, రెండో స్టెప్పు మండలాల వారీగా, మూడో స్టెప్పు గ్రామాల వారీగా, గ్రామాల వారీగా నడితే విడతల వారీగానైతే మనకి ఏదైతే రుణమాఫీ చేసిర్రో ఇక గట్లనే రుణమాఫీ ఎట్లనో ఇక రైతు భరోసా డబ్బులు కూడా గట్లనే పడటం అయితే జరుగుతుందన్నమాట. మీకు విలేజ్లలో ఇంకా డబ్బులు అనేవి మీకు రైతు భరోసా డబ్బులకు సంబంధించి డబ్బులు అనేవి పడ్డాయా? అలాగే మీరు ఏం సాగు చేస్తున్నారు? ప్రతి ఒక్క సాగు చేస్తున్నారు, మరి రైతు భరోసా డబ్బులు అనేవి ఇంకా ఎందుకు పడలేదు? మేము అనేది కూడా రైతులం ఇక్కడ చూసుకోవచ్చు అన్నమాట. మాకు ఇంకా డబ్బులు అనేవి ఎందుకు పడలేదు? రాష్ట్ర ప్రభుత్వం నుంచి వెళ్ళి పెట్టుబడి సాయం అనేది అందుకుంటేనే కదా మనకి ఎంతో అంత మందులకు కానీ అవ్వచ్చు, ఇంకా దేనికైనా కానీ మనకు అవసరాలకు పనిచేస్తాయి కాబట్టి. ఇక రైతులు అయితే ఇప్పుడు కాదండి లో ఇది మనకు దసరా నుంచి అయితే ఎదురు చూడడం జరుగుతుందన్నమాట. సో ఇన్ఫర్మేషన్ అన్నమాట. తప్పకుండానైతే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మీ యొక్క రైతులందరికీ కూడా వాట్సాప్ గ్రూపులలో అయితే షేర్ చేసినట్లయితే డబ్బులు అయితే మీ అందరికీ కూడా ఎవరికైతే పడలేదన్నమాట, చాలామందికి అయితే పడలేదని చెప్పడం జరిగింది. ఇక ఒక పది శాతం పైగానైతే పడ్డట్టు అయితే తెలుస్తుంది అన్నమాట. ఇక పది శాతం అయితే పడ్డట్టు అయితే తెలుస్తుంది. ఇక మిగతా వారి సంగతి ఎట్లా మరి? ఆ పది శాతం అయితే మరి వీళ్ళంతా రైతులు కదా. ఇప్పుడు ఒక గ్రామం వేసినారు అని చెప్తారు, మరి మిగతా అన్ని గ్రామాలు కాదా? ఇక మిగతా అన్ని విలేజ్లు కాదా, ఊర్లు కాదా? మరి అది ఒక్కటే గ్రామమా? ఇక ఒక్క గ్రామం సాగు చేస్తేనే మరి తెలంగాణ మొత్తం అంటే ఇప్పుడు ఎన్నికలు వస్తాయి కదా, తర్వాతనైతే మరి గెలుస్తారా? ఒక్క ఊరేలే ఊర్లో ఊర్లో ఎత్తే అన్ని ఊర్లలో ఎత్తనే కదా. తెలంగాణలో ఉన్నాయి దాదాపు ఎన్ని పల్లెలు ఉన్నాయి, ఎన్ని జిల్లాలు ఉన్నాయి? ముప్పై మూడు జిల్లాలు అయితే ఉండడం అయితే జరిగింది. ఆ ముప్పై మూడు జిల్లాల వారీగా విడతల వారీగా వేసినా కూడా మనకి ఇంకా ముప్పై ఐదు రోజులు కాదు కానీ నలభై రోజులు అలానైతే కథం చేస్తామని అయితే చెప్పడం జరిగింది. మరి ఈ కథం డబ్బులు అనేవి అసలు డబ్బులు అనేవి ఎందుకు పడలేదు? రైతు భరోసాకు సంబంధించి మీకు డబ్బులు పడ్డాయా పడలేదా? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. మీ యొక్క రైతు సమాచారం అయితే ఇదన్నమాట. తప్పకుండానైతే మీ అందరికీ కూడా ఎప్పుడు ప్రభుత్వం అనేది నలభై రోజులలో మార్చి ముప్పై ఒకటిలోగానైతే డబ్బులు అయితే వేస్తామని చెప్పిండ్రు. ఇక మీ అందరికైతే అర్థమైందని నేను అనుకుంటున్నాను అన్నమాట. సో ఇన్ఫర్మేషన్ అన్నమాట. తప్పకుండానైతే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మీ రైతులందరికీ కూడా వాట్సాప్ గ్రూపులలోనైతే తెలియజేసినట్లయితే ఇక వాళ్ళకు కూడా డబ్బులు అనేవి పడ్డాయా లేదా, మీ యొక్క ఊర్లకు సంబంధించి ఎవరికైనా డబ్బులు పడ్డాయా లేదా కూడా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. So information, thank you guys, thanks for watching.